ఈ జీవితకాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించువారమైనయెడల మనుష్యులందరి కంటె దౌర్భాగ్యులమై యుందుము. కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 19వ వచనము. ఈ జీవితకాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించువారమైనయెడల మనుష్యులందరి కంటె దౌర్భాగ్యులమై యుందుము. కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 19వ వచనము. ఈ జీవితకాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించువారమైనయెడల మనుష్యులందరి కంటె దౌర్భాగ్యులమై యుందుము. కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 19వ వచనము.